సాయంత్రం దేవుని విగ్రహాలను శుభ్రం చేయవచ్చా? పూజా గదిని రాత్రిపూట శుభ్రం చేయకూడదని సాధారణంగా సలహా ఇస్తారు. మత విశ్వాసాల ప్రకారం దేవతలు మరియు దేవతలు రాత్రి సమయంలో నిద్రపోతారు. సంధ్యా తర్వాత గదిని క్లీన్ చేస్తే డిస్టర్బ్ అవుతాయి. దేవుళ్లకు భంగం వాటిల్లడం వల్ల ధన నష్టం, శ్రేయస్సు కలుగుతాయని భావిస్తారు. శుభ దినాలు. ఈ పనికి కొన్ని రోజులు మంచివిగా పరిగణించబడతాయి. వాస్తు ప్రకారం పూజా గదిని శుభ్రం చేయడానికి మంచి రోజులు మంగళవారం, బుధవారం మరియు గురువారం. ఈ రోజులు వరుసగా మార్స్, మెర్క్యూరీ మరియు బృహస్పతి గ్రహాలతో సంబంధం కలిగి ఉంటాయి మరియు అనుకూలమైనవిగా పరిగణించబడతాయి. అయితే దేవుడి విగ్రహాలు లేదా పూజా సామాగ్రి శుభ్రం చేయడానికి గురువారం ఉత్తమమైన రోజు అని ఆమె సూచిస్తున్నారు. ముఖ్యంగా పండుగల సమయంలో సూర్యకాంతి కంటే ముందుగా ప్రార్థనా స్థలాలను శుభ్రపరచడం చాలా మంచిది. ఇత్తడి పాత్రలు కూడా బేకింగ్ సోడాతో మెరుస్తాయి. ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా తీసుకుని దానికి 3 నుండి 4 చుక్కల నిమ్మరసం కలపండి. ఇప్పుడు దీన్ని ఇత్తడి పాత్రలో బాగా పట్టించి కాసేపు అలాగే ఉంచి గోరువెచ్చని నీటితో కడిగేస్తే పాత్రలు పూర్తిగా మెరుస్తాయి. ఇత్తడి పాత్రలు కూడా వెనిగర్తో మెరుస్తాయి. నిత్యం శుభ్రపరచకుండా పూజాగది యొక్క పవిత్రతను ఎప్పటికీ నిలబెట్టుకోలేము. ఈ రొటీన్లో నిశ్చితార్థాలు, విగ్రహాలను దుమ్ము దులపడం, పాత పువ్వులను తాజాగా ఉంచడం మరియు సాధారణ గదిని చక్కగా నిర్వహించడం వంటివి ఉంటాయి. అందువల్ల స్థలం చక్కగా ఉన్నంత కాలం అది ఎల్లప్పుడూ పవిత్రంగా ఉంటుంది. పూజ కోసం స్థలం. పూజా గదిలో ఉంచవలసిన వస్తువులు. విగ్రహాలు లేదా దేవతల చిత్రాలు. పూజా గది యొక్క ప్రాథమిక విధి మీరు దేవుడిని ఆరాధించగల గర్భగుడిని అందించడం. మీరు దేవతల విగ్రహాలు లేదా ఫోటోలను ఉంచడం ద్వారా దీన్ని చేయవచ్చు. పూజా గదిలో మీ లేదా మరణించిన కుటుంబ సభ్యుల ఫోటోలను ఉంచడం మానుకోండి. మీ ఇంటిని పూర్తిగా శుభ్రం చేయండి. దుర్గామాత శక్తికి ప్రాతినిధ్యం వహిస్తుంది మరియు సానుకూల శక్తిని ప్రసరించే గృహాలను మాత్రమే సందర్శిస్తుంది. మీ ఇల్లు శక్తివంతంగా స్వాగతించబడుతుందని నిర్ధారించుకోవడానికి వాక్యూమింగ్, మాపింగ్, విండో వాష్ మరియు డిక్లట్టరింగ్తో సహా పూర్తిగా శుభ్రపరచడంలో పాల్గొనండి. పూజా గదికి దేవుడి విగ్రహాలు 9 అంగుళాలు మించకూడదని, అలాగే 2 అంగుళాల కంటే చిన్నవిగా ఉండకూడదని వాస్తు నిపుణులు భావిస్తున్నారు. సంస్కార గృహంలో మీరు మీ ఇష్ట దేవతల యొక్క అందమైన మరియు స్వచ్ఛమైన విగ్రహాలను కనుగొంటారు. ఇది మీ హృదయంలో దైవిక అనుభూతిని కలిగిస్తుంది. అయితే పాడైపోయిన విగ్రహాలను తొందరగా పారవేయకుండా ఉండటం చాలా అవసరం. పాడైన విగ్రహాలను పవిత్ర నదులలో నిమజ్జనం చేయడం లేదా పీపుల్ చెట్టు కింద ఉంచడం ద్వారా వాటిని పారవేయాలని నిపుణులు సిఫార్సు చేస్తున్నారు.